హాయ్, హలో, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీ కార్న్ అండి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనం ఇంకా రెస్టారెంట్కి వెళ్ళే అవసరమే లేదు. ఈజీగా ఇంట్లోనే ఇంట్లో ఉన్న ఒక కార్న్ తెచ్చుకుంటే ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని ఫుల్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. అండ్ ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. తింటంటే ప్రతి చూయికి ఎంత యమ్మీగా ఉంటుందంటే మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.